దీక్ష టీం అందరికి కూడా అభినందన తెలియజేస్తాను. ఆ, ట్రైలర్ చూసాం, సాంగ్ చూసాం, చాలా బాగుంది. రామకృష్ణ గౌడ్ గారు చాలా అద్భుతంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు ఆయన డైరెక్షన్లో. కాబట్టి ఆల్ the best చెప్తూ ఆ టీం అందరికీను. ముఖ్యంగా మరో విషయం ఏంటంటే, మొన్నే మన Telugu film chamber of commerce election జరిగింది. ఎలక్షన్లో జి- నెగ్గిన మా చామ్ ఫిలిం ఛాంబర్ అధ్యక్షుల వారికి, డి సురేష్ బాబు గారికి, అలాగే అశోక్ కుమార్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ, రెండో విషయం ఏంటంటే, నిర్మాతల మండలి తరపున మేము పన్నెండు మంది పోటీ చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురు అత్యధిక మెజార్టీతో నెగ్గాం. ఆ ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాం. అలాగే సెక్టార్లో ఇరవై మంది నుంచుంటే దాంట్లో పన్నెండు మంది మెజార్టీతో మేము నెగ్గాం. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరో ముఖ్య విషయం ఏంటంటే, Telugu film chamber of commerce అనేది మన మదర్ బాడీ. అది ఆ బాడీలో తీసుకున్న నిర్ణయాలు అందరికీ మనం కట్టుబడి ఉంటాం. వాళ్ళు ఎన్నికల్లో చాలా విషయాలు ఎజెండాలు పెట్టారు, మేము అవి చేస్తాం ఇది చేస్తామని. డెఫినెట్గా అవన్నీ జరగాలని, వాళ్ళతో మేము చేయిస్తామని మా నిర్మాత అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన తెలుగు చలనచిత్ర నిర్మాతల్లో చిన్న నిర్మాతలకి గుదిబండగా తయారైనటువంటి యూఎఫ్ఓ, క్యూబ్ లాంటి వాటిని పూర్తిగా నిషేధించాలి, అంటే పూర్తిగా తీసేయాలి. మాకు నిర్మాత అనేవాడు సినిమా తీసి డిస్ట్రిబ్యూటర్కి మేము కంటెంట్ అప్ చెప్తే ఎగ్జిబ్యూటర్ కంటెంట్ వేయాలి తప్ప నిర్మాతలతో కట్టిస్తున్నారు క్యూబ్, యూఎఫ్ఓ లాంటి డిజిటల్ ఛార్జెస్. అది మాత్రం చిన్న నిర్మాతకి చాలా భారంగా, బాధగా, బరువుగా ఉంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా తీయాలి. మేము కూడా చెప్పాం, మేము మా ప్యానల్ అందరూ కూడా సపోర్ట్ చేసాం. డెఫినెట్గా చిన్న నిర్మాతలు మాట ఇచ్చాం, అవన్నీ తీయించేస్తామని చెప్పేసి. అలాగే చిన్న సినిమాలు వారానికి పదిహేను సినిమాలు, పద్నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అది పద్ధతి కాదు. తెలుగు ఫిలిం ఛాంబర్లో ఒక అవేర్నెస్ కమిటీ అనేది దాన్ని పెట్టి దాంట్లో వారానికి ఏ సినిమా ఇప్పుడు రిలీజ్ చేయాలి అనేది ఒక కమిటీ ఏర్పాటు చేసి మేమందరం కలిసి ఆ కమిటీలో డిసైడ్ చేసి డి- అందరికీ డేట్లు ఇస్తాం. అప్పుడు ప్రతి థియేటర్కి, ప్రతి సినిమాకి కూడా మినిమం ఇరవై ఐదు స్క్రీన్లు ఇచ్చేలాగా ప్లాన్ చేయాల్సిన బాధ్యత మాకుంది. మేము మా ప్రెసిడెంట్ గారికి, మా సెక్రటరీ గారికి కూడా తెలియజేస్తున్నాం. డెఫినెట్గా చిన్న సినిమా బతికితేనే ఫిల్మ్ ఇండస్ట్రీ బతుకుద్ది. పెద్ద సినిమాల వల్ల ఇండస్ట్రీ బతకట్లా, చిన్న సినిమాల వల్లే బతుకుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్న సినిమా మనుగడ మరింత సాగాలని చెప్ప అంటే చిన్న సినిమా కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన బాధ్యత మా తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది. మేము కూడా అనేక సంవత్సరాల నుంచి ఈసీ మెంబర్గా, ట్రెజరర్గా, జాయింట్ సెక్రటరీగా పనిచేసాం. మేము చేసే పని ఈ సంవత్సరం గ్యారంటీగా ఈ డిజిటల్ డిజిటల్ ఛార్జెస్ పూర్తిగా తొలగించేలాగా, చిన్న సినిమాకి థియేటర్ దొరికేలాగా, పబ్లిసిటీస్ కూడా బాగా అనుకూలమైన రేట్లో చిన్న నిర్మాతలకి అందుబాటులో ఉండేలాగా చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా తెలుగు ఫిలిం ఛాంబర్ నుంచి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నిర్మాతల మండలిలో సుమారు పన్నెండు వందల మందికి మేము బెనిఫిట్స్ కలగజేస్తున్నామండి. ఆర్థికంగా వెనుకబడిన నిర్మాతలకి అయితే పెన్షన్ ఇస్తున్నాం. అలాగే నిర్మాతలందరికీ కూడా ఆ, విద్య, వైద్యం అందజేస్తున్నాం. చేయాలంటే దానికి బోల్డంత ఫండ్స్ ఖర్చు అవుతుంది. అలనాడు ఎప్పుడో ఏర్పాటు చేసిన తెలుగు చలన నిర్మాతల మండలికి ఫండ్స్ని ఏ ఒక్క రూపాయి కూడా మేము ముట్టుకోకుండా ఆ డబ్బంతా డిపాజిట్ రూపంలో బ్యాంకులో దాచుంచి మా నిర్మాతల మండలిలో ఏకైక వ్యక్తి ప్రసన్న కుమార్ గారు ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎఫ్డిఆర్ ముట్టుకోకుండా, యాజ్ ఏ ట్రెజరర్గా గర్వంగా చెప్తున్నాం, ఎఫ్డిఆర్ ముట్టుకోకుండా వచ్చిన డబ్బుతోటే మేము ఈ హెల్త్, అలాగే విద్య, వైద్యము మరియు ఆర్థికంగా వెనుకబడిన వారికి పెన్షన్లు కూడా ఇస్తున్నామంటే దానికి కారణం శ్రీ ప్రసన్న కుమార్ గారి యొక్క అతి అతి ఒక అద్భుతమైన కార్యదీక్షతోటే ఈ కార్యక్రమం చేస్తున్నామండి. వేరే వాళ్ళు ఎవరైతే చేయలేరు, ఎఫ్డిఆర్లన్నీ డ్రా చేయొద్దురు. కానీ మీ ఎఫ్డిఆర్ ముట్టుకోకుండా ఇన్నాళ్ళు ఈ కార్యక్రమాలు ఎలా చేయగలిగామంటే దీనికోసం ఒక ప్రసన్న కుమార్ గారు రాత్రులు తెల్లవారు కష్టపడి ఏ పరిస్థితిలోని పెద్దలు పెట్టిన ఎఫ్డిఆర్ ముట్టుకోకూడదు, మనం కష్టపడి సంపాదించి ఆ డబ్బుతోనే చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఇంతవరకు ఇంతకుముందు మాకు నిర్మాతల మండలికి ఒక టీవీ యాడ్స్ ద్వారా, పేపర్ యాడ్స్ ద్వారా ఇన్కమ్ వచ్చేదండి. ఆ ఇన్కమ్ ఇప్పుడు రావట్లా. కాబట్టి మళ్ళీ తిరిగి ఆ ఇన్కమ్ వచ్చేలా చేయవలసిన బాధ్యత Telugu film chamber of commerce పెద్దలకు ఉంది. ఆ డబ్బులు మాకు వచ్చేలా ఏర్పాటు చేస్తే మరింత మెరుగైన సౌకర్యాలతో నిర్మాతలందరూ కూడా సర్వీస్ చేస్తాం. నిర్మాత అనేవాడు సినిమా ఇండస్ట్రీకి గాడ్ లాంటి వాడు, ఫాదర్ లాంటి వాడు. అతను ఉంటేనే, నిర్మాత డబ్బు పెడితేనే కార్మికులు కానీ ఆర్టిస్టులు కానీ బతుకుతారు. కాబట్టి ఆ నిర్మాతను పోగొట్టుకుంటే ఇండస్ట్రీ బాగోదు. కాబట్టి Telugu film chamber of commerce నూతనంగా ఎన్నికైన సురేష్ బాబు గారికి, అశోక్ కుమార్ గారికి, వీళ్ళందరికీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు రావాల్సిన టెలివిజన్ దగ్గర నుంచి కానివ్వండి, యాడ్స్ దగ్గర నుంచి రావాల్సిన రావు డబ్బుని మా నిర్మాత మండలికి వచ్చేలా చేయమని మీ అందరి ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఆల్ the best కొత్త టీం అందరికి కూడా తెలియజేస్తున్నాం.